చంద్రబాబు నాయకత్వంలో మహానాడు పేరుతో దగానాడు జరుగుతుందని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. కేవలం ఏపీలోని ప్రజలకే కాదు, జెండా మోసిన కార్యకర్తకు కూడా దగానాడే అంటూ ఆయన వ్యాఖ్యానించారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ 40 ఏళ్ల ఇండస్ట్రీ, 15 ఏళ్ల ఆవేశం స్టార్, రెడ్ బుక్ స్టార్, అందరికీ బాస్ అని చెప్పుకునే మోడీ కూడా ఏపీకి చేసిన మేలు ఏమైనా ఉందా అంటూ పేర్ని నాని నిలదీశారు. ఎమ్మెల్యేలు ఏ ముఖం పెట్టుకుని జనాల్లోకి వెళ్లాలా అని సిగ్గుపడుతున్నారు. కడపలో జరిగేది మహానాడా, దగానాడా వాళ్లే చెప్పాలి. ఎన్టీఆర్ ఉన్నప్పుడు టీడీపీ వేరు, ఇప్పుడు టీడీపీ వేరని కార్యకర్తలు ఏడుస్తున్నారు. తండ్రీ కొడుకులు ఇద్దరూ మూటలు కట్టుకుంటున్నారు. ఒక చిన్న మూట ఇంకొకరికి ఇస్తున్నారు. పోలీసు వేధింపులకు దేశంలోనే నిలువుటద్దంలా ఏపీ నిలుస్తుంది. కస్టోడియల్ టార్చర్కి ఏపీ పోలీస్ స్టేషన్లు వేదికలుగా మారుతున్నాయి అంటూ పేర్ని నాని మండిపడ్డారు. లిక్కర్ కేసులో బెయిల్పై బయట తిరుగుతున్న చంద్రబాబు ఇప్పుడు లేని లిక్కర్ కేసులు సృష్టించారు. లిక్కర్ కేసులో మొదట విజయసాయిరెడ్డిని లైన్లోకి తెచ్చారు. ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్లడంతో కేసిరెడ్డి రాజశేఖర్రెడ్డిని తెచ్చారు. ఆ తర్వాత జగన్ పేరు తెస్తారు. ఇసుమంత కూడా బిడియపడకుండా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. రోజుకో కథ వండి వారుస్తున్నారు. లక్ష కోట్ల పేజీ మెమోరీ డిజిటల్ చేశారని ఎల్లో మీడియా రాస్తున్నారు. చంద్రబాబు అరెస్ట్ అయినందున జగన్ని కూడా అరెస్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. పీఎస్ఆర్ ఆంజనేయులుపై కక్ష సాధిస్తున్నారు. జైల్లో కూడా ఆయన నిత్యం పూజలు చేసుకునే వ్యక్తి అని జైలు అధికారులే చెప్పుకుంటున్నారు. అరెస్టప్పుడే అన్నీ వెతికారు కదా, మళ్లీ ఇప్పుడు సోదాలు ఎందుకు అంటూ పేర్ని నాని ప్రశ్నించారు. రాజ్యమే ప్రజలను హింసిస్తే ఆ ప్రజల ఆగ్రహంలో పాలకులు కొట్టుకుపోతారు. చంద్రబాబు ఇంటికి కూరగాయలు కావాలంటే విమానంలో వెళ్లి తెచ్చుకుంటున్నారు. జగన్ లాగా నేను అప్పులు చేసి పథకాలు ఇవ్వను. నేను సంపద సృష్టించి ఇస్తానని చెప్పారు. సంవత్సరం తిరిగేలోపే 1.5 లక్షల కోట్లు అప్పు చేసి ఆ సొమ్మంతా ఏం చేశారు? కరెంటు చార్జీలు తగ్గిస్తామని చెప్పి ఇటు కరెంటు కోసం యూనిట్కు రూ. 9 వసూలు చేస్తున్నారు. జగన్ తన ప్రభుత్వంలో తక్కువ రేట్లకే ప్రజలు సినిమాలు చూడాలి అని ఆకాంక్షించారు. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ సినిమా ఫీల్డ్ను ఉద్ధరిస్తారనుకుంటే థియేటర్ యాజమాన్యాలపై విచారణకు ఆదేశించారు. అప్పుడు ఏం మాట్లాడారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? సినిమా వాళ్ళను జైల్లో వేస్తామని బెదిరిస్తున్నారు. ఇవి దివాళాకోరు రాజకీయాలు కావా అని పేర్ని నాని ప్రశ్నించారు.